నమస్కారం, NEWS99 కి స్వాగతం. గల్లంతైన గంగపుత్రులు తిరిగి రావాలని మంచి మనసున్న వంశీకృష్ణ శ్రీనివాస్ దేవుళ్లకు మొక్కిన మొక్కులు నెరవేరాయి. మత్స్యకారులు క్షేమంగా వచ్చినందుకు ఆనందం వ్యక్తం చేశారు వంశీకృష్ణ శ్రీనివాస్. భగవంతుడు కరుణించి క్షేమంగా వచ్చిన మత్స్యకారుల కుటుంబాలను మరొకసారి ఆప్యాయంగా పలకరించి వారితో పాటు వారి ఆనందాన్ని పంచుకున్నారు. క్షేమంగానే తిరిగి వస్తారని నిన్న చెప్పిన వంశీకృష్ణ శ్రీనివాస్ ఆపై ఆయన ఇష్టదైవాన్ని మొక్కుకున్నారు. గంగమ్మను నమ్ముకున్న గంగపుత్రులకు ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా అన్యాయం చేయడని వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. సముద్రంలోకి వేటకు వెళ్లిన మత్స్యకారులు తిరిగి క్షేమంగా వచ్చిన సందర్భంగా ఆ కుటుంబాలను బుధవారం దక్షిణ నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ పరామర్శించారు. క్షేమంగా తిరిగి వచ్చినందుకు ఆనందం వ్యక్తం చేశారు. ప్రమాదంలో చిక్కుకున్న మత్స్యకారులకి ఎవరు కూడా సహకారం అందించకుండానే వారంతట వారే తిరిగి రావడం ఆ భగవంతుడు చలువే అని అన్నారు. మత్స్యకారులకు అమ్మవారు వెన్నంటే ఉంటుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని ఆయన పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఆపత్కర సమయాల్లో మరింత మెరుగైన సమాచార వ్యవస్థను గంగపుత్రులకు అందించేందుకు తాను కృషి చేసి గంగపుత్రులకు అన్ని వేళలా అండగా ఉంటారని వంశీకృష్ణ శ్రీనివాస్ హామీ ఇచ్చారు.